నమస్తే అందరికీ, welcome to Anjali fashions 99. ఈరోజైతే ఇప్పుడు బ్యాక్ నెక్ మీకు చూపిస్తున్నా కదా, ఆ డిజైన్ని ఎట్లా కట్ చేసుకొని ఎట్లా ఫినిషింగ్ చేస్తానని మీకు చూపిస్తాను అనమాట. సో డబల్ డోరీ ఉంది దీనికి. దీనికోసం అయితే ఫస్ట్ మనకు ఒక పేపర్ స్ట్రిప్ తీసుకొని దాన్ని 2 పార్ట్స్ అనమాట. నెక్కు సరిపడ అనమాట. హైట్ మనకు అర్థమవుతుంది కదా, ఫ్రంట్ నెక్ ఎంత హైట్ ఉంటుందో దానికి 2-3 ఇంచులు ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది అన్నట్టు. సైడ్కైనా అంతే, పొడవైనా అంతే. సో రిఫరెన్స్ కోసం అయితే ఇప్పుడు ఒక పిక్ పెట్టారు అనమాట. నాకు కాకపోతే ఏంటంటే అంత బ్రాడ్ అవసరం లేదు, పిల్ల అనమాట, అంటే 30 ఇంచెస్ సైజు. ఇక ఆమెకి మనం ఎక్కువ బ్రాడ్ తీసుకుంటే వెనకాల వీపు అంతా ఇట్లా ఓపెన్గా కనిపించి బొక్కలు కనిపిస్తాయి అనమాట. సో అట్లా కనిపించకుండా కొంచెం బ్రాడ్ తక్కువ చేసి మనం కుడదాం. ఆమె షోల్డర్ కూడా ఎంత అంటే మొత్తానికి 14 ఇంచులు, ఇంకా దానికి సగం అంటే 7 ఇంచులు, ఖర్చుతోటి 7.25 అట్లా వస్తుంది అనమాట. దానికోసం మనం ఇప్పుడు ఈ నెక్కి నేనైతే 4 ఇంచులు తీసుకుంటున్నాను అనమాట. అంటే షోల్డర్ బ్రాడ్ వచ్చేసి నెక్ బ్రాడ్ 4 ఇంచులు తీసుకున్నా. ఆ 4 ఇంచుల బ్రాడ్ నుంచి పైనుంచి కింది వరకు ఆ 4 ఇంచుల లోపే ఉండాలన్నమాట డిజైన్ కూడా. సో మనం చూసి ఆ గీత దాటకుండా మనం మార్క్ చేసేసుకోవాలి. సో డౌన్ వచ్చేసి ఫస్ట్ మన కింద బోట్ నెక్ లాగా ఒక రౌండ్ అయితే వస్తుంది డోరీ కోసం అయితే. సో దానికి మనం 3 ఇంచులు డౌన్ అయితే తీసుకున్నాం. తర్వాత ఆమె హైట్ వచ్చేసి 9.5 10 అనమాట. సో 9.5 10, ఇది బ్రాడ్ నెక్ కదా, హైట్ తక్కువనే ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. సో నేను తీసుకుంది అయితే 9 ఇంచెస్ తీసుకున్నట్టున. ఆ 9 ఇంచెస్కి బ్రాడ్ బాగానే ఉంటుంది కాబట్టి సరిపోతుంది. ఇది క్రాప్ టాప్కి బ్లౌజ్ అనమాట. సో నెక్స్ట్ మనం ఆ షేప్ మార్క్ చేసుకునేటప్పుడు ఇప్పుడైతే 4 ఇంచెస్కి మనం మార్క్ చేసేసుకున్నాం కదా బ్రాడ్. సో దానికి మధ్యలో 2 ఇంచెస్కి అయితే వచ్చేటట్టు కింద లేయర్ మనం స్టార్ లాగా వస్తుంది కదా, అక్కడ 2 ఇంచెస్ దగ్గర మనం మార్క్ చేసేసుకుంటే మళ్ళీ అక్కడ నుంచి వెనకాలకు వచ్చేయాలన్నమాట. సో మొత్తం క్లోజ్ చేయకుండా హాఫ్ క్లోజ్ చేసినట్టు పెట్టేసి దానికి డోరీ పెడతాం అన్నట్టు. సో అట్లయితేనే మనకు ఆ డిజైన్ వస్తుంది, లేకపోతే మొత్తం దగ్గరికి పెట్టేస్తే అది వేరే డిజైన్ అయిపోతుంది.
సో ఆ ఫోటోలో ఉన్నట్టే మనం మార్క్ చేసేసుకొని, కాకపోతే నెక్ మాత్రం అంటే బ్రాడ్నెస్ మాత్రం తగ్గించేసినాం అనమాట. సో ఫోటోలో మాత్రం 2 ప్యాచెస్ కింద ఉంది, అది మామూలు బ్లౌజ్కి పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఈమెకి అంత అవసరం లేదనిపించి నేను ఓన్లీ ఆ షేప్ మాత్రమే డ్రా చేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం లావుండి కొంచెం చెస్ట్ పెద్దగా ఉన్న వాళ్ళకి ఎక్కువ బ్రాడ్ తీసుకొని మంచి రౌండ్ షేప్ తీస్తే సూపర్గా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఎక్కువ ఈమెకు అవసరం లేదన్నట్టు. సో అందుకని చెప్పి నేను తక్కువ తీసుకున్నా.
పైన ఒక డాట్ 3 ఇంచెస్కి మార్క్ చేసేసుకున్నాం కదా, దాని నుంచి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి మనం షేప్ గీసుకుంటే ఆడ మన డోరీ కుట్టి కట్టుకునే దగ్గర కొంచెం మంచి షేప్ అయితే వస్తుంది అనమాట. లేదంటే షార్ప్గా వచ్చేసి ఉల్టా తీయడానికి ఉండదు అనమాట. కొంచెం క్లాత్ అయితే మందమే ఉంది, సో దానికోసం అని చెప్పి కొంచెం గ్యాప్ ఇచ్చి మళ్ళీ కింద షేప్ డ్రా చేసిన అనమాట. ఈ నెక్కులు కట్ చేసుకునేటప్పుడు మాత్రం పైన మాత్రం కొంచెం వదిలేసి షేప్ తీసుకుంటే, ఎందుకంటే మనము అది ఉండడం వల్ల ఎటు జరగదు కదా క్లాత్. ఎంత గ్యాప్ అనేది మనకు అవసరమో ఆ గ్యాప్ అనేది ఆ పేపర్ వల్ల మనకు కరెక్ట్గా ఐరన్ చేసినప్పుడు కరెక్ట్ స్టిక్ అయిపోతుంది. సో మనం ఒరిజినల్ దాని మీద పెట్టినా కూడా సైడ్కి జరగకుండా, అంటే ఎక్కువ సాగినా కూడా షేప్ అంతా అవుట్ అయిపోయి ఎక్కువ బ్రాడ్ వచ్చేస్తుంది అనమాట. సో అట్లా రాకుండా పైన కొంచెం అట్లా వదిలేసి కట్ చేసేసుకుంటే సూపర్గా కనబడుతుంది అనమాట. అంటే మనం అద్దినట్టు ఉంటుంది, మనం ఎట్లా కుడితే అట్లా. అందుకనే మనం ఆ పేపర్ని అయితే రిఫరెన్స్ కోసం ఉంచేసుకొని తర్వాత కుట్టేటప్పుడు కట్ చేసేసుకుంటాం అనమాట. కుట్టినాక అటాచ్ చేసుకున్నాక కట్ చేసేస్తాం. ఇంకా మొత్తం షేప్ కట్ చేసుకున్నాక ఎక్స్ట్రా ఒక 1.5 ఇంచ్ అట్లా ఉంచేసి కట్ చేసుకుంటే మనం ప్యాచ్ చేయడానికి ఉంటుంది అనమాట. సో మధ్యలో గ్యాప్ 4 ఇంచులు కదా, అదే 4 ఇంచులు వచ్చేటట్టు మనం ముందుకు కూడా తీసుకోవాలి కాబట్టి ఒకసారి కొలుసుకుందాం. కుట్టేసేటప్పుడు మాత్రం నేను ఆ పేపర్ పక్క నుండి వేస్తా, పేపర్ మీద వేయను, పక్క నుండి వేస్తా కాబట్టి ఖర్చు కొంచెం లోపలికే వస్తుంది. అంటే మనం ఓవరాల్గా కటింగ్ 3.5కే వస్తుంది అనమాట. మనం హాఫ్ ఇంచ్ కట్ చేసుకున్నా కూడా 3.5కే మనం కటింగ్ ఉంటుంది. మనం 4 తీసుకున్నాం కదా బ్రాడ్, సో అందుకని నేను 4 తీసుకున్నామంట. మామూలుగా అయితే మనం కటింగ్ డైరెక్ట్ అంటే ప్యాచ్ చేయకుండా డైరెక్ట్ ఆ 4 కట్ చేసేసుకుంటే కొంచెం బ్రాడ్ అయిపోతుంది అనమాట ఆ పిల్లకి. సో నేను తీసుకోవడం 3 4 తీసుకున్నా, కుట్టేటప్పుడు ఆ 4 పక్కనే కుడతా, కట్ చేసేటప్పుడు మాత్రం 3.5 వస్తుంది షోల్డర్ నుంచి. సో అందుకని చెప్పి నేను ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఒకవేళ మనం డైరెక్ట్ కట్ చేసుకున్నామంటే కొంచెం తక్కువ చేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. సో అట్నే ఫ్రంట్ కూడా షోల్డర్ 4 ఇంచులు, డౌను 3, 3.5 మన బ్రాడ్ని బట్టి కొంచెం ఒక నెక్ దగ్గర అనిపిస్తుంది అనుకుంటే 3.5 అట్లా తీసుకోవాలన్నట్టు. అంటే మనం ఇప్పుడు దీనికి 3.5 కూడా తీసుకోవచ్చు, అది బక్క ఉంది కాబట్టి అడ్జస్ట్ అయిపోతుంది. కానీ కొంచెం 34 ఆ చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఇప్పుడు ఇట్లా 3 తీసుకొని మళ్ళీ లోపలికే కుడతాం కాబట్టి నెక్ దగ్గర అవుతుంది. అట్లా కాకుండా చూసుకోవాలన్నట్టు. మనం ఎట్లా అంటే మనం డైరెక్ట్ కట్ చేసేసుకుంటేనేమో కొంచెం తక్కువ కట్ చేసేసుకోవాలి. ఇట్లా ప్యాచ్ చేసుకుని దాని పక్క నుంచి కుట్టేది ఉంటే కొంచెం కిందికి కట్ చేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. సో ఇట్లా కట్ చేసుకున్నాక తర్వాత మనం ఇంక లైనింగ్కి అయితే ఐరన్ చేసేసుకుంటాం. అయితే ఫినిషింగ్ కోసం ఫస్ట్ అయితే మనం దీన్ని లైనింగ్కి ఐరన్ పెట్టి స్టిక్ చేసేసుకుంటే తర్వాత దీన్ని ప్యాచ్ లాగా మనం ఒరిజినల్ పీస్కి అటాచ్ చేస్తాం అన్నట్టు. సో రెండు పీసెస్కి అంటే ఫ్రంట్ బ్యాక్ వాటికి రెండింటికి క్లాత్ ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. సో మన దగ్గర దీనికి హ్యాండ్స్కి నేను తీయలే కాబట్టి ఇంత క్లాత్ మిగిలింది, కానీ నార్మల్గా అయితే మిగలదు. సో మనం వేరే క్లాత్ అయినా లేదంటే దానికి మ్యాచ్ అయ్యే క్లాత్ లేకపోతే చూసి లైట్గా ఉన్నా సరే కొంచెం లైట్గా ఉన్నా చూసి వేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు లైనింగ్ లోపల ఉంటుంది కాబట్టి అంత ట్రాన్స్పరెంట్ అయితే ఏమి ఉండదు. సో చూసి మనం ఏదైనా మ్యాచ్ అయ్యేటట్టు ఉంటే దాంతోనే వేసేసుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం డ్రెస్సెస్ కుట్టినప్పుడైతే మనం క్లాత్ ఎక్కువనే తీసుకుంటాం లైనింగ్ కాబట్టి ఇంకా దాన్నే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ కుట్టినప్పుడైతే ఇంకా ఎక్స్ట్రా తీసుకుంటే బెస్ట్, ఒక పావు మీటరు.
సో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ప్యాచ్ ఉంటుంది కదా, దాన్ని తీసి అటాచ్ చేయాలన్నమాట. సో అటాచ్ చేసేటప్పుడు కూడా చాలా ప్రాబ్లం ఉంటుంది ఒక్కొక్కసారి. ఏంటంటే మిడిల్లో రాకపోతే ఎన్నిసార్లు ఇప్పి కుట్టాల్సి వస్తుంది తెలుసా. సో మిడిల్ లైన్ అనేది మనకు ఖచ్చితంగా తెలియాలి. ఇప్పుడు దీనికి ఒక లైన్ మిడిల్లోకి వచ్చినట్టుంది కాబట్టి, అంటే కొంచెం ఒక లైన్ అటు ఇటు ఉంది, నాకు అర్థమైపోతుంది. అట్లా చెక్స్ లేకుండా ఉంటే మాత్రం ఒక లైన్ అయితే మనం ఫస్ట్ కుట్టేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ వీడియోలో ఎట్లా అనేది నేను చూపిస్తా. ఇది మాత్రం డైరెక్ట్ నేను ఆ లైన్ పైన ఒక లైన్ని రిఫరెన్స్ లాగా తీసుకొని దానిపైన ఒక కుట్టేసేసుకున్న, మిడిల్కి వచ్చేసింది అనమాట. సో వెనకాల నుంచి మనకు ఫోల్డింగ్ ఉన్న దగ్గర తెలుస్తుంది ఎక్కడ మిడిల్ ఉంటుందో. దాన్ని బట్టి నేను పైన ఒక లైన్ చూసి దానికి దాని మీదే వచ్చేటట్టు ఉంది కాబట్టి కరెక్ట్గా లైన్ నుంచి వేసేసిన అనమాట కుట్టు అయితే. సో మనకు మధ్యలోకి వచ్చేసింది, కదలదు ఇంకా కరెక్ట్ కదలకుండా ఉంటుంది. ఇప్పుడు మనం దాన్ని ఈ కుట్టేసేటప్పుడు కూడా దాని పక్క నుంచి, అంటే మనం పేపర్ కాన్వాస్ ఏదైతే కట్ చేసినామో దాని పక్క నుంచి, దాని మీద అయితే ఏమి వేయను నేనైతే, పక్క నుంచి వేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో మనం క్లోజ్ చేసి అంటే మనం రివర్స్ తీసినప్పుడు పర్ఫెక్ట్గా ఉండిపోతుంది, ఆ మూల అనేది స్టిఫ్గా గట్టిగా ఉండి కుట్టు పడకుండా ఉంటుంది అనమాట. మనం దాని మీద కుడితే ఒకవేళ అట్లా దాని పక్క నుంచి కుట్టుకుంటూ పోతే మాత్రం నీట్గా వస్తుంది. మనం రివర్స్ తీసినప్పుడు షార్ప్గా వస్తాయి అనమాట, ఎడ్జెస్ కూడా మంచిగా కనిపిస్తుంది అనమాట, మనకు ఇట్లా రెడీమేడ్ లుక్ కనిపిస్తుంది అనమాట. సో అట్లా చూసి కుట్టుకోవాలి. ఒకవేళ మనం కుట్టుకునేటప్పుడు కూడా ఏమైనా క్రాస్ అనిపించినా సైడ్కి పోయినట్టు అనిపించినా కూడా మళ్ళీ చూసుకొని ఇంకొక కుట్టేసుకుంటే సరిపోతుంది అన్నట్టు. నెక్ పార్ట్ కుట్టేటప్పుడు మాత్రం కొంచెం ఓపిక పెట్టి కుడితేనే మంచి షేప్ అయితే వస్తుంది. మంచిగా స్లోగా కుట్టుకుంటూ పోతూ ఉంటే స్పీడ్ అనేది అలవాటు అయిపోతుంది అనమాట. పర్ఫెక్ట్గా రావాలి అంటే ఓపిక అయితే ఉండాలి. సో ఇట్లా కుట్టినాక మళ్ళీ మనం రివర్స్ తీసినాక ఇప్పుడు కట్ చేసేస్తున్నాం కదా, కటింగ్ చేసిన పాయింట్ ఓపెన్ ఉంటుంది అనమాట. సో అక్కడ కూడా రెండు సార్లు మనం రఫ్ లాగా చేసేసుకుంటే మనకు ఆ మూల అనేది క్లోజ్ అయిపోతుంది అనమాట. రివర్స్ తీసినప్పుడు ఓపెన్ కాకుండా ఉంటుంది. సో నేను మధ్యలో ఒకటే కుట్టేసిన కాబట్టి ఇప్పుడు కట్ చేసిన అంటే ఓపెన్ అయిపోతుంది అనమాట. సో మనం అది కూడా చూసుకొని రివర్స్ తీసేటప్పుడు దీనికి కూడా అంటే జాయిన్ మనం ఎక్కడైతే డోరీ పెట్టుకుంటామో అక్కడ ఒకవేళ మనం డోరీని కూడా లోపల అంటే క్లోజ్ చేసేసి బయట కనబడకుండా ఉండాలి అంటే అందులోనే లోపలికి ఇప్పుడు ఎట్లా ఓపెన్ ఉంటుంది కాబట్టి ఆ డోరీ అందులో నుంచి పంపించేసి రఫ్ చేసేస్తే మనం రివర్స్ తీసినప్పుడు డోరీ కూడా ఫినిషింగ్ లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. అంటే బయటకు కనబడకుండా ఉంటుంది. సో నేనైతే అప్పటికి ఇంకా డోరీ రెడీ చేయలే కాబట్టి డైరెక్ట్ స్టిచ్ చేసేసి రివర్స్ తీసేస్తాను అనమాట. సో ఇది కుట్టేటప్పుడు ఇట్లా చిన్న చిన్న కటింగ్స్ పెట్టుకుంటేనే మనకు షేప్ కూడా కరెక్ట్ వస్తుందన్నమాట. ఎట్లా ఏ షేప్ కుట్టినామో ఆ షేప్. తర్వాత ఇందాక మనం ఓపెన్ చేసుకున్న పీస్ని రబ్ చేసుకుందాం అనమాట. అటు ఇటు రబ్ చేసుకుంటే మనకు క్లోజ్ అయిపోతుంది.
సో రెండు మూలలు సమానంగా ఉన్నాయా లేవా చెక్ చేసేసుకొని మళ్ళీ ఒకవేళ తేడా అనిపిస్తే కుట్టేయాలి. లేదంటే మనం రివర్స్ తీసినాక రెండు షార్ప్, ఒకటి షార్ప్ ఉండి ఒకటి మొండిగా ఉండింది అనుకోండి, గలీజ్గా కనిపిస్తుంది అనమాట. సో అట్లా చూసి మనం కరెక్ట్గా ఫినిషింగ్ రావాలంటే ప్రతి ఒక్క పాయింట్ మనం మైండ్లో పెట్టుకొని కుట్టాలి. కుట్టేటప్పుడు ఓపిక అనేది కంపల్సరీ ఉండాలి. సో మొత్తం కుట్టుడు అయిపోయినాక ఇట్లా రివర్స్ తీసేసుకోవాలంటే మెల్లగా మనము స్క్రూ డ్రైవర్ వాడతాం కదా, సో దాంతో కొంచెం మంచిగా ఇట్లా నీట్గా అనుకుంటా తీయాలి మూలలు అనేవి. లేకపోతే తేడా గట్టిగా అన్నా కూడా పికిల్కి పోతుంది అనమాట. మనం అన్ని ఇది శారీ అంటే సన్నగా ఉంటుంది క్లాత్, ఏదైనా సరే మెయిన్ పీస్ అనేది అంత రఫ్గా కాటన్ తప్పించి మిగతా అన్ని సెన్సిటివే ఉంటాయి కాబట్టి కొంచెం సున్నితంగా డీల్ చేయాలన్నమాట. ఇట్లా మూలలు మనం ఓపెన్ చేసేటప్పుడు అంతా నీట్గా, అంటే మనం గట్టిగా బలం పెట్టకుండా జస్ట్ మనం షార్ప్గా ఉన్నది ఎక్కువ షార్ప్ ఉన్నది పెట్టకుండా నార్మల్గా ఇట్లా స్క్రూ డ్రైవర్తో ఇట్లా పుష్ చేస్తూ ఉండాలి లోపల నుంచి, నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మనకు పైనుంచి కుట్టేసేసుకుంటే ఇంకా అసలు లేవని కూడా లేవదు. తర్వాత ఇంకా మనం హెమ్మింగ్ చేసేసుకోవాలన్నమాట ఆ పార్ట్ని, అంటే ఎక్కడైతే రివర్స్ చేసిన ప్యాచ్ చేసిన పార్ట్ని ఇంకా కదలకుండా ఉండడానికి హెమ్మింగ్ అయితే చేసుకుంటాం అన్నట్టు. సో ఇప్పుడు చూస్తే ఎంత నీట్గా కనిపిస్తుంది కదా షేపు. ఒకవేళ ఇంకా క్లాత్ ఏమైనా లోపలికి ఉన్నట్టు అనిపిస్తే కొంచెం నీట్గా ఇట్లా గోర్లతో కానీ ఇట్లా మంచిగా అనుకుంటే సరిపోతుంది. ఇది హై నెక్ కాబట్టి కంపల్సరీ మనం అట్లా రివర్స్ చేసినప్పుడు రెండు దగ్గరకు వస్తే, నార్మల్ నెక్ పెట్టినప్పుడు రావు, కొంచెం గ్యాప్ ఉంటుంది అనమాట. సో మధ్యలో అది ఎట్లుంది గ్యాప్ అట్లా కనిపిస్తుంది. సో వెనకాల కూడా చూస్తే ఎంత నీట్గా ఉంది కదా. నేను ఎప్పుడైనా పేపర్ స్ట్రిప్ వేస్తే ఎంత స్టిఫ్గా ఉంటుంది అంటే నెక్ కూడా ఎంత సన్నటి క్లాత్ అయినా సరే ఎంత నీట్గా కనిపిస్తుంది అనమాట. షేప్ మనం ఎట్లా కుడతామో అంత పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అన్నట్టు. సో మనం రివర్స్ తీసేసుకున్నాక ఇంకా కుట్టేసేసుకుంటే ఇంకా కదలకుండా ఉంటుంది. సో దాన్ని మెల్లగా మంచిగా ఎక్కడైతే మూల ఎట్లుందో రౌండ్ ఉంటే రౌండ్గా, షార్ప్గా, స్ట్రైట్గా ఎట్లుందో అట్లా కరెక్ట్ మెల్లగా కుట్టుకుంటా దాన్ని ఎడ్జ్కి పడేటట్టు కుట్టాలన్నమాట. అంటే కుట్టేసినామా అని కూడా తెలియవద్దు. సో అట్లా అనమాట. కొన్ని అంటే ఇప్పుడు డ్రెస్సెస్కి కొన్ని కాటన్ వాటికి మనం రివర్స్ తీసేసి డైరెక్ట్ హెమ్మింగ్ చేసుకుంటే సరిపోతుంది, అది ఏమి కాదు. ఇట్లాంటి కొంచెం ఇది షిఫాన్ క్లాత్, సో దీనికి కంపల్సరీ కుట్టేయాల్సి వస్తుంది. వద్దు అనుకుంటే అట్లా కూడా మనం డైరెక్ట్ హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రంట్ కూడా బ్యాక్ ఎట్లా కుట్టినామో అట్లనే అనమాట. మిడిల్ పాయింట్ని అటాచ్ చేసేసుకొని తర్వాత కదలకుండా ఉంటుంది కదా, ఆ పేపర్ స్ట్రిప్ పక్కన ఎక్కడైతే కట్ చేసేసినామో దాని పక్క నుంచి ఒక కుట్టేసేసుకొని ఇంకా ఎక్స్ట్రా అంటే దాని పక్కన ఒక హాఫ్ ఇంచ్కి కట్ చేసేసుకొని ఆ తర్వాత కచ్చికాలు పెట్టేసుకొని అంటే మధ్యలో కట్టింగ్స్ లాగా పెట్టేసేసుకుంటే రౌండ్ కదా, మనం రివర్స్ ఇట్లా తీసినప్పుడు రాదనమాట, షేప్ అనేది పర్ఫెక్ట్గా రాదు, డబ్బాలాగా వస్తుంది అనమాట. సో మనకు
అట్లా రావద్దు అంటే చిన్న చిన్న కట్స్ పెట్టేసుకొని ఇప్పుడు రివర్స్ తీసేసుకుంటాం అన్నట్టు. సో మనం రివర్స్ తీసేసుకొని ఒక కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్గా అయితే కుట్టు వేసుకోను, ఇది ఏంటంటే మీకు చూపించడానికి వేసుకుంటున్నా కానీ తర్వాత కొంచెం తీయాల్సి వస్తుంది. ఎందుకంటే భుజం మీద మనం ఫినిషింగ్ చేసుకున్నప్పుడు రెండు ఒక దగ్గర పెట్టి అటాచ్ చేసుకుంటాం కదా, చేస్తే గలీజ్గా ఉంటుంది. సో మనకు ఆ ఖర్చు అనేది కనబడకుండా రివర్స్ తీస్తాం అన్నట్టు. ఆ రివర్స్ తీస్తే మనకు పర్ఫెక్ట్గా రెడీమేడ్ స్టైల్ అనమాట, మనకు గుచ్చుకోదు, బయటకు కూడా కనిపించదు. అట్లా భుజాలు అటాచ్ చేసేసుకుంటాం. తర్వాత రెండు రకాల డోరీలు, అంటే డోరీస్ సేమే కానీ హ్యాంగింగ్స్ రెండు కలర్స్ తీసుకున్నా, పైన ఒక కలర్ కింద ఒక కలర్ ఉండేటట్టు అటాచ్ చేసేసుకున్నాను అనమాట. సో ఓవరాల్గా అయితే నేను ఇది కుట్టినాక జస్ట్ మీకు నెక్కే చూపించిన కదా, ఆ నెక్ తర్వాత నేను బ్యాక్ అంత ఓపెన్ చేసేసుకొని దానికి ఉక్సుల పట్టి కాజా పట్టి కూడా పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత షోల్డర్స్ అటాచ్ చేసేసుకొని తర్వాత డోరీస్ కూడా కుట్టేసుకున్నాక మళ్ళీ అనిపించింది ఒకసారి అయితే చూద్దాం డోరీస్ ఎట్లా అటాచ్ చేస్తా అనేది. సో మనకు లోపల ముందు నుంచి పెట్టి కూడా ముందే ప్యాచ్ కూడా డోరీ అటాచ్ చేసేసుకొని కూడా కుట్టేసుకోవచ్చు, ఇట్లా కూడా కుట్టేసుకోవచ్చు అనమాట. సో ఓవరాల్ వీడియో అయితే ఇది సూపర్గా అనిపిస్తుంది కదా, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.